అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అనమాట. ఈ శ్రీరామనవమి video అయితే మాత్రం తీయబోతుంది అనమాట. ఇప్పుడైతే బయటకి అయితే వెళ్తున్నాం. ఫ్లవర్ అదే కొన్ని పళ్ళు అయితే తీసుకోవడానికి అయితే వెళ్తాను అనమాట. పువ్వులు కూడా తీసుకురావాలి. ఇక తోరణాలు అయితే కట్టేసాం అనమాట ఇంటికి అయితే. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం బయటికి అయితే. నేను నా మేనల్లుడు అయితే బయటికి వెళ్తున్నాం. వచ్చేసి మనం అయితే మాత్రం ఇక్కడ పూజకి అయితే రెడీ అయితే చేద్దాం. ఆ తర్వాత టెంపుల్ కూడా వెళ్దాం అనమాట. ఈరోజు
నేను నా మేనల్లుడు అయితే మాత్రం నడుచుకుంటూ అయితే ఇంకా బయలుదేరాను అనమాట. టెంపుల్కి వెళ్తే వెళ్తున్నాం ఇప్పుడు ప్రెసెంట్ అయితే. చూసారు కదా, ఇంకా బయట అయితే మాత్రం డెకరేషన్ అయితే కడుతున్నారు. ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు మనకైతే మాత్రం. ఇంకా చూసుకుంటే మామూలుగా జనం అయితే లేరు అనమాట బయట అయితే మాత్రం. ఇంకా లోపల టెంపుల్కి అయితే దర్శనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా చూసుకుంటే జనం అయితే మామూలుగా అయితే లేరు. మొత్తానికి దర్శనం అయితే చేసుకున్నాం. కానీ పక్కన అయితే రామయ్య తండ్రి యొక్క విగ్రహాలు అయితే ఇంకా రాలేదు. ఇంకెందుకంటే టైం అయితే ఉంది కదా, 12 తర్వాత పూజ అయితే చేస్తారు. పెళ్ళి అయితే మాత్రం ఇంకా టైం అయితే ఉంది. దాని తర్వాత అయితే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం కదా మంచిగా. తర్వాత మేము అంటుపళ్ళు అయితే కొనడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మనం చూసుకుంటే వంట కార్యక్రమాలు అయితే మాత్రం చాలా చలవేగంగా అయితే మాత్రం మొదలైతే అవుతున్నాయి. ఎందుకంటే నైట్ నుంచి అయితే మాత్రం వీళ్ళు వర్క్ అయితే స్టార్ట్ అయితే చేసి ఉంటారు. ఇంకా 2-3 గంటలు అయితే వర్క్ అయితే అయిపోద్ది. ఇక్కడైతే కొన్ని సంవత్సరాల నుంచి అయితే మాత్రం మనకి భోజనాలు అయితే పెట్టడం కానీ ఘనంగా చేయడం కానీ చేస్తారు. ఫైనల్లీ మనమైతే ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ అయితే మొత్తం తీసేసుకున్నాం అనమాట. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంటికి వెళ్తున్న దారిలో కూడా చాలా డెకరేషన్ అయితే చేసి ఇక్కడ రామయ్య తండ్రి విగ్రహాలు అయితే ఇంకా తేవడానికి అయితే రెడీగా అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే కడుతున్నారు. ఇక ఇంటికైతే ఫైనల్గా అయితే వచ్చేసాం అనమాట మనమైతే మాత్రం. ఇక ఫైనల్లీ ఇంటికాడ పూజ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. మా అమ్మ అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం స్టార్ట్ అయితే చేశారు. ఇంకా ఆల్మోస్ట్ అయితే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇక పానకం అయితే తయారు చేయడం అయితే ఉందన్నమాట. దేవుడికి అయితే నైవేద్యం అయితే పెట్టాలి కదా. పానకం చేయడానికి అయితే మాత్రం మనం అయితే రెడీ అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మాత్రం నల్ల మిరియాలు అయితే దంచుతున్నారు అనమాట. మా అమ్మ అయితే మాత్రం వాటర్ కూడా తీసేసుకున్నారు నోటలు అయితే పెద్దది. ఇక నల్ల మిరియాలు కూడా దంచడం అయితే అయిపోయింది. ఇక నల్ల మిరియాలు అయితే వేసేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకొని తర్వాత దాంట్లో బెల్లం అయితే మాత్రం మన ఊరు బెల్లం నల్ల బెల్లం అయితే వేసేసుకొని కలిపేసుకొని శుభ్రంగా దాంట్లో కొన్ని నా వీలైనంత వరకు 4 యాలక్కాయలు అయితే మాత్రం వేసేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఈ యాలక్కాయలు కూడా వేసేసుకుని మనమైతే మాత్రం మంచిగా ఒక టేస్ట్ అయితే రావడానికి అయితే వేసేసుకున్నాం అనమాట. ఇక శుభ్రంగా కలిగేసుకున్నాం, అయిపోయింది. పానకం కూడా అయితే రెడీ అయితే అయిపోయింది. పానకాన్ని అయితే ఇక నైవేద్యంగా అయితే మాత్రం మా అమ్మ అయితే మాత్రం పెట్టడం అయితే జరిగింది. పూజ అయితే మాత్రం మొత్తానికి అయితే పూర్తి అయితే అయిపోయింది అనమాట. ఇక అందరం అయితే దేవుడికి అయితే నమస్కారం అయితే చేసుకొని ఇక మెల్లగా మేమైతే మాత్రం దేవుని యొక్క కళ్యాణం అయితే చూసుకొని తర్వాత భోజనాలు అయితే చేద్దామని మేమైతే బయలుదేరినాం. మా మేనల్లులు ఇద్దరు, నేను ఇంకా నేనైతే మాత్రం వెళ్తున్నాను అనమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ అయితే మనమైతే విజిటింగ్ అయితే చేద్దాం. ఆల్మోస్ట్ video అయితే రికార్డింగ్ చేసి చేద్దాం. చాలా జనం అయితే ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు భోజనాలు, ఎందుకంటే ఇక్కడ దేవుని యొక్క కళ్యాణం అయితే ఇంకా ఉంది. 12 తర్వాత అయితే చేద్దాం అయితే జరిగిద్ది కదా కళ్యాణం. ఆ కళ్యాణం అయితే చూడడానికి చాలా మంది వీక్షిస్తున్నారు. చాలా అయితే బాగుంటుంది. ఎందుకంటే కళ్యాణం విందుకైతే ఉందన్నమాట. చాలా ఆ సౌండ్ కానీ ఏదైనా కానీ ఎక్స్ట్రా లెవెల్లో అయితే మాత్రం ఉంది. ఇక్కడ చాలా జనం అయితే మాత్రం వీక్షిస్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం వచ్చేసింది అనమాట. దేవుడి యొక్క పూజ కూడా ఫినిష్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి చివరి ఘట్టంలో అయితే ఉన్నాం. ఇక్కడ చాలా మంది ఫోన్ కెమెరాలు అయితే ఆన్ చేసుకొని వీడియోస్ అయితే రికార్డింగ్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక మొత్తానికి భోజనాల యొక్క లైన్ అయితే చూసారు కదా, అసలు మామూలుగా లేదు, చాలా పెద్ద లైన్ అయితే ఉండిద్ది, అంత ఫేమస్ అనమాట ఇక్కడైతే మాత్రం. ఇక మొత్తానికి భోజనం యొక్క ప్లేట్ అయితే మనం అయితే తీసుకున్నాం. మొత్తానికి ఈ ఐటమ్స్ అయితే వచ్చి ఇంకొక ఐటమ్ అయితే నేనైతే భోజనం అయితే చేయడం అయితే జరిగింది అనమాట. మొత్తానికి భోజనం కూడా అయిపోయింది.
ఫైనల్లీ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇప్పుడైతే మాత్రం రెస్ట్ అయితే తీసుకుంటున్నాం. భోజనం అయితే చేసేసాం. ఎండలో వచ్చాం కాబట్టి ఒక్కొక్కరు అయితే ఒక మూల అయితే కూర్చుని పోయామాట, మామూలుగా కాదు. అనిపించిందిరా దేవుడి భోజనాలు బాగున్నాయా నీకు? బాగుంటాయి దేవుడి భోజనాలు కాబట్టి. అమ్మా ఫుల్ ఎండకుందిగా బయట.
ఓకే గైస్, ఈ video ఇక్కడ ఎండింగ్ చేస్తున్నాను. ఈ video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టి నెక్స్ట్ video కలుద్దాం. ఓకే.